ఇటీవలే కాలంలో నటి మృణల్ ఠాకూర్ పేరు ప్రముఖ నటుడు ధను తో జత చేసి వినిపిస్తోంది వీరిద్దరు డేటింగ్ చేసుకుంటున్నారని సోషల్ మీడియాలో వార్తలు ఊపందుకున్నాయి ఈ నేపథ్యంలో మృణల్ ఠాకూర్ తన వ్యక్తిగత జీవితాన్ని ఎందుకు రహస్యంగా ఉంచడానికి ఇష్టపడుతుందో ఇటీవలే ఇచ్చిన ఒక ప్రత్యేక ఇంటర్వ్యూలో వెల్లడించారు ఈ విషయంపై ఆమెకు ఉన్న నమ్మకాలు ఆలోచనలను మృణల్ పంచుకున్నారు ఈ విషయంలో తన వ్యక్తిత్వం చాలా భిన్నమని మృణల్ వెల్లడించారు చాలా మంది తమ రాబోయే సినిమా గురించి మాట్లాడతారు కానీ తాను అలా చెయ్యనన్నారు నేను వాటి గురించి మాట్లాడాలని అనుకోవడం లేదు ఏం వస్తుందో ఏం రాదో అందరికీ తెలుసు నా జీవితంలో ఏం జరుగుతుందో నిరంతరం ఆలోచిస్తూ వాటి గురించి మాట్లాడడం నాకు ఇష్టం ఉండదు అని మృణల్ ఠాకూర్ స్పష్టం చేశారు ధనుష్ మృణల్ డేటింగ్ వార్తలు మృణల్ ఠాకూర్ పుట్టినరోజు వేడుకల్లో ధనుష్ మ్రూనల్ కలిసి కనిపించిన ప్రత్యేక వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతుంది ఆగస్టు ఒకటిన జరిగిన మ్రూనల్ పుట్టినరోజు పార్టీలో ఈ జంట కలిసి కనిపించడంతో సామాజిక మాధ్యమాల్లో వీరిద్దరూ రిలేషన్షిప్ లో ఉన్నారనే చర్చ జరుగుతోంది ఈ సంఘటన తర్వాతే మ్రూనల్ వ్యక్తిగత జీవితంపై ఇలా స్పందించడం గమనార్హం